విశాఖ మేయర్పేట అనే కూటమి దక్కిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో అవిశ్వాసం తీర్మానం నెగ్గడంలో కూటమి సంబరాలు చేసుకుంది. ప్రస్తుతం మనతో ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ఉన్నారు. సార్ చెప్పండి, ఏ విధంగా చూడొచ్చు? అవిశ్వాస అవిశ్వాసం తీర్మానం పెట్టిన మీరు గెలిచారు, మరో పక్క కావాలని ఇదంతా చేశారని చెప్పి వైసీపీ చెప్తుంది.
ఏం కావాలని చేయటము? ఏమి కావాలని ఏం చేయలేదే. ఇది అవిశ్వాస తీర్మానము పెట్టడం జరిగింది. ప్రజలు వైఎస్ఆర్సీపీ పైన అవిశ్వాస తీర్మానం అనే భావనతోటి ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు పదకొండు సీట్లతోనే ఆపేశారు. సో వాళ్ళకి వైఎస్ఆర్సీపీకి అధికారంలో ఉండే అవకాశము అప్పుడే పోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ తర్వాత పోయిన దాంతో సమానము. ఇప్పుడు ఇక్కడ జీవీఎంసీ ఎన్నికలు అంటే ఏదైతే అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారో ఆ అవిశ్వాస తీర్మానం నెగ్గింది. డెబ్బై నాలుగు ఓట్లు కావాలి, డెబ్బై నాలుగు ఓట్లు వచ్చినాయి. దాంట్లో ఇబ్బంది ఏం లేదు, అంతా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది. ఎక్కడ అన్యాయంగా అయితే ఎక్కడ జరగల.
ఇతన్ని అనవసరంగా లాక్కున్నారని చెప్పి మాజీ మంత్రి చెప్తున్నాడు. అలాగే పూర్తిగా వాళ్ళపై నోటీస్ కూడా జారీ చేసింది ఆ పార్టీ.
అరే ఇప్పుడు వాళ్ళకి అనవసరమా లేకపోతే అవసరమా అనేది సంబంధం లేనటువంటి విషయం. వైఎస్ఆర్సీపీ అనేది అసలు ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ ఉంది? అసలు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్పి ఇప్పుడు నూట డెబ్బై ఐదుకి పదకొండు సీట్లతోటి ఉండిపోయిన మలాన అసలు ఈ కార్పొరేటర్స్ ఏ విధంగా ఫేస్ చేయగలిగారు పబ్లిక్ని? ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ అని చెప్తేనే పబ్లిక్ని పబ్లిక్ వేరే విధంగా చూస్తున్నారు వాళ్ళని. కాబట్టి whatever it was done, it is nice and it's good for the Vizag and it's good for the G V M C.
ఇప్పుడు ప్రస్తుతం మేయర్ ఎవరు సార్?
Mayor T D P వాళ్ళు డిసైడ్ చేసి అఫీషియల్గా వాళ్ళు చెప్తారు, మాకు సంబంధం లేదు అది.
ఇప్పుడు వైసీపీ కార్పొరేటర్ మిగతా కార్పొరేటర్ల పరిస్థితి ఏంటి?
మిగతా కార్పొరేటర్ ఆ చెర నుంచి తొందరగా బయటకు వచ్చి ఇతర పార్టీల్లోకి రావాలి, మంచిగా పని చేసుకునేటట్టు ఉండాలి. ఆ పార్టీలో ఉంటే ఇంతే సంగతులు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మళ్ళీ ఇంకొక పది పదిహేను సంవత్సరాల వరకు ఎక్కడ చుట్టుపక్కల కూడా రాజకీయంగా ఎదుగుదల అనేది ఉండదు, అది కన్ఫర్మ్డ్. కాబట్టి వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకుని బోల్డ్ పార్టీలు ఉన్నాయి, ఇక్కడ టీడీపీ ఉంది, బీజేపీ ఉంది, జనసేన ఉంది, ఇంకా ఏదైనా పార్టీ ఉంటే ఆ పార్టీలోనే వెళ్ళొచ్చు. వైఎస్ఆర్సీపీలో కొనసాగటం అనేది వాళ్ళు దురదృష్టం కింద భావించాలి.
ఇది ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అయితే చెప్తున్నారు. పూర్తిగా ఈ రోజు విజయం దక్కి కూటమికి విజయం దక్కిందని చెప్పచ్చు. వైసీపీ త్వరలో ఖాళీ అయిపోతుందని అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాహిత్య నాయుడు, JanaGalam, Visakhapatnam.